మనకు ఉండాలి. ఈ రోషం మనకున్నప్పుడు మనం ఓట్లు అమ్ముకోం. ఏ తాతల జీవితం అయినా అడిగి చూడండి. ఒక గౌన్లా అయిందో, గొల్లా అయిందో, ఒక మాదిగా అయిందో, ఒక లంబడా అయిందో, మీ తాత చరిత్ర ఏంటో తెలుసుకోండి ఇంట్లో కూర్చున్నప్పుడు. మీ తాత చరిత్ర మొత్తం కన్నీటి చరిత్రే, బానిస చరిత్రే. బానిసలే అమెరికాలో ఉన్న బానిసలు ఓటు హక్కు సంపాదించి యుద్ధం చేసి అమెరికా రాజ్యంలో సగ భాగస్థులయ్యారు, పాలి భాగస్థులై అమెరికా రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. మరి మనం బానిసలమేగా, మనం కూడా బానిసలమే కదా. ప్రతి భూస్వామి దగ్గర మన తాత కూడా పనిచేసిండు కదా, అవమానపడ్డాడు కదా, తిట్టిండ్రు కదా, కొట్టిండ్రు కదా, అవమానించిండు కదా, వాళ్ళ భూమిలో పని చేయించుకున్నారు కదా, వెట్టి చాకరీ చేయించుకున్నారు కదా నీ తాతతో. ఆ తాతకు పుట్టిన రక్తమే కదా మనకి. మరి రోషపడద్దా మనం? అదే భూస్వామిని ఆనాడు తిరుగుబాటు చేయడానికి అవకాశం లేదు. తండ్రి దగ్గరకు వస్తే తండ్రి కొట్టి అదే దొర ఇంటికి గడిగి పంపే, వాడు కొడితే ఇంటికి వస్తే తండ్రి పంపిండు, తండ్రి పంపించి మళ్ళా అదే గడిలో పెట్టిండు కదా. కానీ ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్పింది? అలాంటి వెట్టి చాకిరీ చేసే భూస్వామిని జైల్లో పారేయమని చెప్పింది రాజ్యాంగం ఈరోజు. ఆ వెట్టి చాకిరీ చేసే దగ్గర ఉన్న బానిస ఆయన చేతికి ఓటు కట్కమిచ్చి అదే భూస్వామి అయినటువంటి ఆ దొరని గడిల నుంచి బయటికి పంపి నువ్వే రాజ్యానికి రా అని ఆ రాజ్యాంగం చెప్పింది. మరి ఈ చేతికి ఆయుధాలు ఇచ్చిన నువ్వెందుకు చేయట్లే ఈ పని? ఎందుకు చేయట్లే? ఈ చరిత్ర అంతా చెప్పకుండా మళ్ళా అదే భూస్వామి నీ తాతని కొట్టినోడు, నీ తాతను అవమానించిన ఆ భూస్వామి మనవడు మళ్ళా మన దగ్గరకు వచ్చి కోట్ర సీసాలు పంచి మనిషికో 1000 రూపాయలు 500 ఇచ్చి మళ్ళా మన చేతికి అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే ఆయుధం దొంగిలించుకొని పోతున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం ఈ విధంగా మనం బతకడం? అందుకనే మనం చేయాల్సిన పని, మన జాతులలో ఉండే బ్రోకర్లు, దళారులు, సరిహద్దు మనుషులు, ఈ మనుషుల్ని మనం బయటికి పంపించాలి. వాళ్ళే మనకి అగ్రకులాలకి మధ్య బ్రోకరేజ్ చేసేది మొత్తం వాళ్ళే. బీసీ ఎస్సీ ఎస్టీ వాదం అని చెప్పుకుంటూ, బీసీ వాదం అని చెప్పుకుంటూ ఈ అగ్రకులాలకు ఓట్లు వేయించి తిరిగే దొంగల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దొంగల పట్ల ఉండాల్సిన జాగ్రత్తతో అగ్రకులాలు వాళ్ళని కూడా జాగ్రత్తగా గమనించుకుంటూ మన ప్రజల్ని నిరంతరం చైతన్యపరుస్తూ రాబోయే ఎన్నికల యుద్ధంలో తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యానికి వచ్చే సమయం ఆసన్నమైంది మిత్రులారా, సమయం ఆసన్నమైంది. చిట్ట చివరిగా ఇక మనం రాజ్యానికి రావాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. మనం రాజ్యానికి వచ్చిన రోజు మాత్రమే మన దుఃఖం ఆగిపోతుంది. మనం రాజ్యానికి వచ్చిన రోజు మాత్రమే మన కన్నీళ్ళు ఆగిపోతాయి. ఇన్నాళ్ల కష్టాలన్నీ, మన సమస్యలన్నీ అన్నిటి నుంచి పరిష్కారం లభిస్తుంది మనం రాజ్యానికి వచ్చినాం. అందుకని ఈరోజు తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం కోసం ఒక పక్కన యుద్ధం చేస్తూ రేపు వచ్చే నెల ఏప్రిల్ 14వ తారీఖున ఆదిలాబాద్ జిల్లా పట్టణంలో ఏప్రిల్ 14వ తారీఖు 2025 అంబేద్కర్ జయంతి నుండి 2028 జూలై 11 వరకు 3 సంవత్సరాల 3 నెలలు మా భూమి రథయాత్ర ప్రారంభం కాబోతుంది ఏప్రిల్ 14వ తారీఖు. ఆ మా భూమి రథయాత్ర, దాని పేరు మా భూమి అని పేరు పెట్టినాం. ఇది మా భూమి తెలంగాణ. ఈ తెలంగాణ మా భూమి. మా భూమిలో మా రాజ్యాన్ని సాధించడానికి రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర బానిసల భూకంపం బయలుదేరబోతుంది తెలంగాణలో. ఎస్, మా తాతల శవాలు గోరిళ్లలో ఉన్నాయి, మా ముత్తాతల శవాలు ఇదే తెలంగాణ భూమిలో ఉన్నాయి. ఆ భూమిలో ఉన్న శవాలు భూమిని బద్దలు చేసుకొని మొలవబోతున్నాయి, బయటికి చేతులు రాబోతున్నాయి. ఆ శవాల సాక్షిగా, మా తాతల గోరిల సాక్షిగా, మీ భూస్వాముల కింద నలిగిపోయి నెత్తురు చిందించి మీ భూస్వాముల కోసం మా బొక్కలు ఎరగొట్టుకొని మీ భూములలో పనిచేసిన మా తాతలు, మా నానమ్మలు, మా ముత్తాతలు, మా వారసత్వ చరిత్ర మొత్తం సాక్ష్యంగా ఈ తెలంగాణ భూమిని ఎప్పటికైనా ఈ భూమి మీద రాజ్యానికి వస్తామని శపథం చేయడానికి రేపు రథయాత్ర ప్రారంభం కాబోతుంది. ఇదే మన తాతల ఆత్మకి ఇవ్వాల్సింది నువ్వు. ఇదే ఈ బహుమానమే వాళ్ళ ఆత్మకి ఇవ్వాల్సింది, వాళ్ళ ఆత్మలకు ఇవ్వాల్సింది నువ్వు ఇదే బహుమానం. ఎస్, ఇదే అంబేద్కర్ ఇచ్చిన ఈ రాజకీయ ఖడ్గంతో రథయాత్ర ప్రారంభిద్దాం. ఆ రథయాత్ర తెలంగాణ మొత్తం 3 సంవత్సరాల 3 నెలల యుద్ధాన్ని చేసి అది జైత్ర యాత్రగా మార్చుకొని తెలంగాణలో మనం రాజ్యానికి రావడానికి గ్రామంలో ఉన్న వార్డు మెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ నుంచి మొత్తం ముఖ్యమంత్రి వరకు ఈ తెలంగాణ గడ్డ మన చేతికి రావాలి. అదే మనం ఇవ్వాల్సింది. అందుకనే ఈ సందర్భంగా ఏం చెప్తున్నామంటే 5% లేని రెడ్లకి ఒక మాట చెప్తున్నాం. అయ్యా మీరు పరివర్తన చెందండి, ఇది తప్పు కదా అయ్యా, ఇది నీ పార్టీ రాహుల్ గాంధీ చెప్తున్నాడు కదా, ఇది అయ్యా మీరు 100కు 5 లేరు, మనం ఆ రాజ్యాన్ని కింద వర్గాలకు ఇవ్వాలని చెప్తున్నాడు మీ రాహుల్ గాంధీ. అది నిజమా కాదా? అది అబద్ధమా నిజమా? అది అబద్ధమని అనుకుంటే రాహుల్ గాంధీ నమ్ముదాం నిజమే అని. నిజమే అని నమ్మితే రాహుల్ గాంధీ అర్జెంటుగా హైదరాబాద్ వచ్చి జానారెడ్డి కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలి. వాళ్ళకున్న ఎమ్మెల్యే పదవుల్ని, వాళ్ళకున్న ఎంపీ పదవుల్ని, ఇంకొక ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే వాళ్ళని, ఇంకొక రెడ్డిని, వాళ్ళకున్న పదవులన్నింటి నుంచి తీసేసి వాళ్ళని సామాన్య కార్యకర్తలుగా నీ పార్టీలో పెట్టుకో. ఆ పదవులన్నీ మా అణగారిన వర్గాలకి. నువ్వు అది ఇయ్యలేదంటే అసలు దొంగ రాహుల్ గాంధీ అనే కథ బయటకు వెళ్తుంది. అసలు దొంగ రాహుల్ గాంధీ అయితే అందుకనే ఈ సందర్భంగా మనం కోరేది, అగ్రకులాలు పరివర్తన చెందండి.
కలర్ మారు, కలర్ మారు.
మీరు పరివర్తన చెందకపోతే మేము రాజ్యానికి వస్తాం. మేము రాజ్యానికి వస్తే కథ వేరే రకంగా ఉంటది. మిమ్మల్ని జైల్లో పారేస్తాం, మిమ్మల్ని తీసుకుపోయి జైలు పాలు చేస్తాం. అందుకని మళ్ళొకసారి మీ అగ్రకులాలందరికీ విజ్ఞప్తి చేసేది, అయ్యా మీరు మారండి, అణగారిన వర్గాలకి దారియండి. ఇది ఆపే తరం ఎవడి తరం కాదు. స్వరాజ్య పాదయాత్ర ద్వారా తెలంగాణ గడ్డ మీద మనం వేసిన పునాదితో మనం వేసినటువంటి ఒక సత్యం అనేటువంటి అగ్నిని రాజేస్తే ఆ అగ్నితోటి తెలంగాణ మొత్తం కాలిపోతుంది. బీసీఎస్సీ ఎస్టీలకి రాజ్యం ఇవ్వాలని ఏ వాడి నోట ఇన్నా ఇదే మాట ఎక్కడన్నా. ఎందుకంటే మనం చేసిన 10,000 కిలోమీటర్ల పాదయాత్రలో, స్వరాజ్య పాదయాత్రలో ప్రతి కులానికి ఈ రాజ్యంలో వాటా ఎంత, సంపదల వాటా ఎంత అని సింహనాదం చేసుకుంటూ తెలంగాణ గడ్డ మొత్తం ప్రచారం చేసింది. అది సత్యం ప్రచారమైంది, అది పెను భూకంపం అయింది, అది సముద్ర భూకంపమై ప్రతి నోట ఆ వాదన వినిపిస్తా ఉంది. మరి ఇంత పెద్ద నాదాన్ని తీసుకొచ్చినాం, నినాదాన్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు అది ఆ భావజాలం అది రాజ్యంగా మారడానికి మళ్ళీ ఇప్పుడు రథయాత్రను తీసుకున్నాం. ఆ రథయాత్ర ద్వారా మళ్ళీ ఈ రాజకీయ చైతన్యాన్ని మరింత ఎత్తుకు తీసుకుపోయి మనం తెలంగాణ గడ్డని పరిపాలించడానికి బయలుదేరాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇదే మనం ఇచ్చేటువంటి కాన్షీరామ్కి ఒక గొప్ప నివాళి, ఇదే మనం ఈ సమాజాన్ని మార్చడానికి ఇచ్చే నివాళి అని అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చిన పార్టీ అభిమానులు, సమాజం కోసం పనిచేయాలనుకునే వాళ్ళు, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీగా ఏర్పడాలనే ఆకాంక్ష ఉన్న వాళ్ళు, ప్రతి కార్యకర్త మీ పని మీరు చేసుకుంటూ, మీ బతుకు తెరువు మీరు చూసుకుంటూనే, రోజుకి 8 గంటలు మీ పొట్ట కోసం పని చేసుకుంటూనే మీ ప్రాంతంలో మీరు మహారాజులు కావడానికి, మీ గ్రామాలని, మీ మండలాలని మీరు పరిపాలించడానికి, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి ప్రణాళిక తయారు చేసుకోమని పిలుపునిస్తున్న అదే కాన్షీరామ్ చేయాల్సింది, అదే మనం చేయాల్సిన పని. ఒక రెడ్డి రాజకీయం చేస్తున్నాడు, ఒక వెలమదొర రాజకీయం చేస్తున్నాడు, ఒక కమ్మదొర కాపుదొర రాజకీయం చేస్తున్నాడు. మనం రాజకీయం చేయట్లే, మనం రాజకీయం చేయట్లే. ఎందుకంటే మనం రాజకీయంగా నిరాక్షరాస్యులం అయిపోయాం. వాళ్ళు చేసే రాజకీయాన్ని రోజు యూట్యూబ్లలో చూస్తాం. అదే పని, వాళ్ళు ఏం చేస్తే అదే పని. ఈయన ఆయన అరెస్ట్ చేస్తాడా, ఆయన ఈయన అరెస్ట్ చేస్తాడా, కేటీఆర్ని ఎప్పుడు అరెస్ట్, ఎవడు అరెస్ట్ కాడాయా? వాళ్ళంతా ఒకటే వర్గం వాళ్ళంతా. అందుకనే వాళ్ళిద్దరిని, revanth reddy ని, కేటీఆర్ని, కిషన్ రెడ్డిని ముగ్గురిని కలిపి ఒక లాకప్పులు వేసి అరెస్ట్ చేయడం మనం ఎట్లా చేయాలో అది ఆలోచించండి.
అది మనం ఆలోచించాల్సింది. ముగ్గురిని తీసుకుపోయి ఒకటే లాకప్లు వేయాలి, ముగ్గురిని కలిపి ఒక దాంట్లో వేయాలి. అదే ఆలోచించాలి మీరు. అంతే తప్ప వీళ్ళు వాళ్ళని ఎప్పుడు, వాళ్ళని వీళ్ళని ఎప్పుడు ఏం ఆలోచించొద్దు. మనం రాజ్యానికి రావడం అనేది ఎట్లనో ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఈ రోజే ఈ కాన్షీరామ్ జయంతి రోజు అయినటువంటి కొద్ది రోజులు తేడాతో జరిపినప్పటికీ ఈ రోజే మీరంతా సంకల్పం తీసుకోండి. ఈ రోజు హాలియా పట్టణంలో ఇంత పెద్ద సభలో ఇక్కడికి వచ్చినటువంటి యువకులంతా ఒక మంచి నిర్ణయం తీసుకొని రేపు రాజకీయ నిర్ణయంలో మీరంతా భాగస్వాములై రాబోయే ఏప్రిల్ 14వ తారీఖు రథయాత్రకి ఇక్కడ నుంచి ఆదిలాబాద్ కృష్ణానది నుంచి గోదావరి నది వరకు అవతల ఈ కొస నుంచి ఆ కొసకి మీరు బయలుదేరండి. దానికి కావలసిన వెహికల్స్ ఏర్పాట్లు, దానికి కావాల్సిన ప్రణాళిక ఆదిలాబాద్ పోయి అంబేద్కర్ జయంతికి పూలేసి అంబేద్కర్ జయంతి రోజున జై భీమ్ చెప్పి రథయాత్రని మీరు ప్రారంభించి నన్ను రథయాత్రని ముందుకు సాగనంపి మీరు మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడానికి ఏప్రిల్ 14న వేలాది మందిగా ఇక్కడి నుంచి కార్లలో ఆదిలాబాద్ బయలుదేరాలని ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. ఆ రథయాత్ర మీరు నన్ను సాగనంపితే నేను రథయాత్రని జైత్రయాత్రగా మార్చుకుంటా. మధ్యలో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, బహిరంగ సభలు ఏదైనా ఉన్నా, ప్రజల మంచి చెడు ఏదైనా సమస్య వచ్చినా మధ్య మధ్యలోనే వస్తా ఉంటా. 3 సంవత్సరాల 3 నెలల మధ్యలో అడుగడుగున ఎక్కడ సమస్య జరిగినా మధ్యలో వస్తూనే రథయాత్ర సాగుతూ ఉంటది. ఈ రథయాత్రని మీరంతా సాగనంపాలని, దానికి ఏప్రిల్ 14న మీరు రావాలని, వేదిక మీద ఉన్న నాయకులు కూడా ఆ సభకి రావాలని వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సందర్భంగా మనం ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతిని ఘనంగా ఆదిలాబాద్లో జరుపుకుందాం. ఆ సభని విజయవంతం చేసుకొని మళ్ళా మీరు తిరుగు ప్రయాణం కావాలి. ఆ ప్రణాళిక మీరంతా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే పనిలో రేపటి నుంచే నిమగ్నం కావాలని కోరుతూ ఈ సందర్భంగా మీకు సెలవు తీసుకుంటాం.
Thank you sir. Takkellapalli Narahari.
Party సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న 91వ కాన్షీరామ్ జయంతి సభకు సభాధ్యక్షులు, పార్టీ జిల్లా అధ్యక్షులు రాంబాబు గారికి, ఈ సభలో ఆసీనులైనటువంటి కాకునూరి నారాయణ గౌడ్ గారికి, బాబురావు నాయక్ గారికి, అవిరెళ్ల జ్యోతి గారికి, రాఘవేంద్ర ముదిరాజు గారికి, ఉదయ చారి గారికి, రాసాల వినోద్ గారికి, ఆ తర్వాత సైదులు గారికి, జువ్వాది వెంకటేశ్వర్లు గారికి, నాశబోయిన వెంకటయ్య గారు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, DO retire గారు ఊరుగొండ వెంకటయ్య గారికి, కట్టబోయిన అనిల్ గారికి, నగరికంటి కల్లా గౌడ్ గారికి, దుబ్బా డేవిడ్ రాజు గారికి, మరి ముఖ్యంగా సామాజికవేత్త కొండా లలిత గారికి, ఫెడరేషన్ ఉపాధ్యక్షురాలు దండగల కృష్ణయ్య గారికి, ఓటేర సంఘం, మరియు అంజన్ కుమార్, అజయ్ కుమార్ గారు, ఇంకా పార్టీ రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్ గారికి, అంజయ్య గారికి, ఇంకా సభలో పాల్గొంటున్న జేఏసీ, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీకి ఏర్పడుతున్న నూతన అభిమానులకి, పార్టీ అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, ఈ సభలో.